హలో హాయ్, రాత్రి వచ్చి రూమ్ తీసుకున్నామండి. రూమ్ అంటే గయాకు వచ్చామన్నమాట. గయాలో నైట్ స్టే చేసాము. గయాలో రూమ్ తీసుకొని ఇదిగోండి నిద్ర లేచి ఫ్రెష్గా రెడీ అయిపోయామన్నమాట. ఇప్పుడు గయా, బుద్ధ గయా
ఆ రెండు విజిట్ చేసే లోపల ఈవినింగ్ అయిపోయిందండి. వీడియోని అయితే skip చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అక్కడ మన తెలుగు వాళ్ళు మాట్లాడిన మాటలు అవన్నీ, అంటే తెలుగు వాళ్ళు అంటే మన ఆంధ్ర నుంచే అక్కడికి వెళ్ళిపోయి పంతులు ఉంటారు కదా, సో వాళ్ళు మాట్లాడిన ఫన్నీ మాటలు అవన్నీ చాలా బాగుంటుంది వీడియో. వీడియోని అయితే skip చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక ఇక్కడ నైట్ గయాలో అంటే గయాకు వచ్చే లోపల నైన్ థర్టీ టెన్ అయింది. ఇక అన్నాలు తిని పడుకునే లోపల లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిందండి. ఇక మళ్ళీ ఇదిగోండి నిద్రపోయినట్టు కూడా లేదన్నమాట. మళ్ళీ పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్ లేచి రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి బయటకు వెళ్ళి టీ తాగేసి వచ్చాను. ఇక అంకుల్ ఆంటీ అక్క కూడా బయట వెళ్ళున్నారండి టీ తాగేసి రావడానికి.
రోజు ఫస్ట్ ఇప్పుడు గయాలో ఉన్నాము. గయా బుద్ధ గయా అంట. నైటు కాశీకి వెళ్ళిపోతామండి. చూద్దాం. చూసారా, ఇదిగోండి ఇదిగో టీకి వెళ్ళానని చెప్పాను కదా, టీకి వెళ్ళొచ్చారు ఇద్దరు, టీ తాగేసి వచ్చారు అంకుల్ ఆంటీ.
ఎవరు ఆయన?
అది ముందు తెచ్చుకుంటుందా
సో ఇదిగోండి అన్ని ప్రిపేర్గా ట్యాబ్లెట్లు అవన్నీ.
నీవి నాయిగా
దాంట్లో ఉంది దాంట్లో బ్లూ కవర్, నల్ల కవర్.
ఇదిగోండి
ఏది దీంట్లో లేదు కవరు.
ఇక ఇప్పుడు బయలుదేరుతున్నాం అన్నమాట.
వెళ్ళిపోతున్నారు. అదా నువ్వు కూడా పోతావు.
కానీ అబ్బాయి ఏడ యథాలు నడిచిపోతున్నది. వాళ్ళు యాడికి పోలేదు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకు వాళ్ళు అంతమంది మా స్నానం
ఇదిగోండి అక్క కూడా రెడీ అయిపోయింది.
కజ్జలు తెచ్చా, కజ్జి పెట్టా ఒక అత్త లేవు.
రూమ్ ఉంది కాబట్టి ప్రశాంతంగా నిదానంగా మంచిగా రెడీ అయిపోయామండి.
మంచిగా అంటే ఆర్భాటంగా అన్నీ వేసుకొని నగలు అవన్నీ కాదు, ప్రశాంతంగా అంటే మేము నలుగురమే కాబట్టి ప్రశాంతంగా రెడీ అయినాము. లేదంటే అంటే రూమ్ లేకపోతే బస్సు వాళ్ళు ఎక్కడైనా ఆపుతారు కదా, వాష్రూమ్ల వాష్రూమ్ల దగ్గర స్నానాలు చేసే దగ్గర స్టే చేస్తారన్నమాట. సో అలాంటప్పుడు నువ్వు ముందా నేను ముందా అని చెప్పేసి పరుగులాడుతుంటారన్నమాట ఒకళ్ళు వెనక ఒకళ్ళు. అలా లేకుండా ప్రశాంతంగా రెడీ అయినామని చెప్తున్నాను అనమాట.
బ్యాగులు కూడా తీ కాదు అంకుల్ గారు, బ్యాగులు కూడా తీయండి, బ్యాగులో ఏమున్నాయి ఏంటి అని తెలుస్తుంది అని అంటున్నాడు.
ఆయన పోయినట్టు బొమ్మ బాత్రూమ్
బ్యాగులు కూడా
కాదు కాదు స్వామి, బాత్రూమ్ బాత్రూమ్ కొట్టి.
బ్యాగులు కూడా తీయాలంట. హోటల్ అయితే ఇదన్నమాట, మేము తీసుకున్న రూమ్ హోటల్ ఇలా ఉంటుంది ఇది.
ఇక ఇక్కడ అందరం కిందకి దిగేసామండి. ఇక్కడ రెండు బస్సులు వాళ్ళు స్టే చేశారు. ఆ రెండు బస్సులు వాళ్ళని తీసుకువెళ్ళడానికి అలా ఎన్ని బ అంటే ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకువెళ్తారన్నమాట. సో ఇదిగోండి ఈ పంతులు గారే, ఈయన శ్రీకాకుళం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినట్టున్నారు. ఇక్కడ ఇలా టూరిజం వాళ్ళకి గైడ్ చేసేదానికి ఇక్కడ అంటే వీళ్ళందరినీ తీసుకెళ్తున్నారన్నమాట. ఇప్పుడు అందరు రావాలి అని ఏదేదో అంటే ఫన్నీగా మాట్లాడుతున్నారు చూడండి.
మీటింగ్లు ఎక్కువే కదా.
వాళ్ళు నా ఊరంతా అరుస్తుందట. కూపన్ లెక్కలే నమ్మకు మీటింగ్లు ఎక్కువట.
అయ్యా కానీ
చెప్పి రాలే రావాలి ఇంకా వద్దంటే నా నా రెండు నా రెండు కళ్ళు రెండు సీసీ కెమెరాలు. ఎంతమంది డబ్బు కట్టినారు
మైక్ ఒకటి పట్టుకొని ఆనాస్ చేస్తున్నారన్నమాట. ముందు అయితే చాలా ఫన్నీగా మాట్లాడండి, అప్పుడు నేను క్యాప్చర్ చేయలేదు.
అప్పుడు దీనిలో పడుతుంది.
ఇక ఇదిగోండి బయలుదేరామండి. ఒక రోడ్డు పైన వరుసగా అంటే తప్పిపోతారు తప్పిపోతారు ఒకే క్యూలో ఒకే లైన్లో రండి అని చెప్తున్నారన్నమాట. అంటే బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళంతా వాళ్ళకి అంతటికీ ఒక అడ్డా ఉంటుంది కదా, అంటే ప్రతి బస్సు ఒక ఒకే చోట ఆగుతుందన్నమాట. సో ఒక ఏరియాకి వెళ్ళాలంటే ఒకే చోట ఆగుతుంది. అలా అయితే ఆయన గైడ్ అన్నమాట, అక్కడే ఉండేటట్టున్నారు ఆ స్వామి, ఆ పంతులు గారు. ఏదో శ్రీకాకుళం అని చెప్తున్నారండి, చెప్తూ ఉన్నాడు మాది కూడా ఆంధ్రానే అని చెప్తున్నారు. అక్కడ అక్కడే స్థిరపడిపోయినట్టున్నారు. ఇలా ట్రావెల్ వాళ్ళకి ఈ సమ్మర్లో అయితే ఆయనకి మంచి ఇన్కమ్ ఉండేటట్టుంది, ఎందుకంటే ఎక్కువ ట్రా ట్రావెల్ చేసేవాళ్ళు సమ్మర్లోనే వెళ్తుంటారు కదా. అలా అయితే మేము చేసిన హోటల్ దగ్గరే ఉన్నారన్నమాట ఆయన. ఆ ఎదురుగా ఆ ఎదురుగా ఒక పా ఒక షెడ్ లాంటిది షెడ్ లాంటిది ఉండింది. ముందు ఆ షెడ్ దగ్గరకు వెళ్ళాము. అక్కడ టాయిలెట్స్ అవి ఏమీ బాగోలేకపోయే లోపల ఇక ఎదురుగా ఉన్న హోటల్లో స్టే చేసామన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? ఒక నది దగ్గరకండి. ఒక నది దగ్గరకు తీసుకెళ్తున్నారు అందరినీ. ఎందుకంటే పిండ ప్రదానాలు చేసేవాళ్ళు ఉంటారు కదా, సో ఆ పిండ ప్రదానాలు చేయించడానికి వెళ్తున్నాం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయా ఈ పొడవు పొడవుగా స్టీల్గా, అవి సిల్వర్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవేంటో తెలుసా? అవి చనిపోయిన వాళ్ళని దహనం చేసే మిషన్స్ అని చెప్తున్నారు. మళ్ళీ రిటర్న్లో చూపిస్తాను అవి కొంచెము.
వాళ్ళ అన్న వాళ్ళ వాళ్ళ పేరు పైన
అన్నదానం పెట్టారు వాళ్ళు చెప్తారా?
ఏడు కూడా చేపిస్తాను నేనేదో అంటున్నాడు. అద్దెల మీద ఒకటి మొత్తం ఎండిపోన్నాయి.
పిండ ప్రదానం చేయడానికి వెళ్తే అక్కడ వాటర్ ఉంటాయేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసాము. చూసారా మొత్తం ఎండిపోయిందండి, ఒక్క చుక్క కూడా వాటరే లేవన్నమాట. చూడండి అస్సలు లేవు, మొత్తం ఎండిపోయింది. కొంచెం అటు సైడ్ ఏమో నదికి అటుపక్క ఏదో కొండలాగా కూడా ఉంది, అక్కడ ఒక టెంపుల్ కూడా ఉన్నట్టు అనిపిస్తోంది. నేనైతే ఇంకా ముందుకు వెళ్ళాలేమో, అక్కడ వాటర్ ఉంటాయేమో అనుకున్నాను. అంటే మామూలుగా కాశీలో అలా చేపిస్తుంటారు కదా, సో ఇక్కడ కూడా చేస్తారంటండి గయాలో కూడా. ఇక్కడ నది అయితే ఎండిపోయింది కానీ ఇక కాశీలో అయితే ఎప్పుడు వాటర్ ఉంటాయి కాబట్టి అక్కడ చేపిస్తూ ఉంటారు. సో ఇవి వీళ్ళేమో ఇక్కడ చేశారనమాట అందరూ. సో ఇక్కడ ఎలా చేశారో చూడండి. అంటే చెప్పాను కదా ఎవరెవరి వ్యాపారం వాళ్ళదని, ఆ పంతులు గారు ఉన్నారు కదా, సో ఆయనేనన్నమాట చేపించేది. సో ఆయన బిజినెస్ అన్నమాట ఇది, అందుకే ఆయన ఇక్కడ చేపించారు. ఇక్కడ ఏం చేస్తున్నారు తెలుసా అండి, అదిగోండి అక్కడ ట్యాప్ ఉంది. ఆ ట్యాప్ దగ్గర ప్రతి అందరికీ డిస్పోజ్ గ్లాస్ ఇచ్చారన్నమాట. ఆ డిస్పోజ్ గ్లాస్లో వాటర్ వాటర్ పట్టుకురమ్మని ఇక అందరూ కూర్చున్నారండి లైన్గా. పిండ ప్రదానాలు ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ కూర్చొని పెట్టారు. ఇక్కడ రెండు బస్సులు వాళ్ళండి, అంటే చెన్నై వాళ్ళు అంటే చెన్నై నుంచి ఒక బస్సు, అలాగే నెల్లూరు నుంచి ఒక బస్సు. నెల్లూరు అంటే మేము నెల్లూరే అని చెప్పుకుంటామండి, ఎందుకంటే మాది మొన్నటి వరకు నెల్లూరు జిల్లానే ఉండింది. ఇప్పుడు తిరుపతి జిల్లా చేశారు. కానీ కానీ చెప్పుకోవడం అయితే నెల్లూరే నెల్లూరు అని చేసుకుంటాం, ఎందుకంటే మాది పక్కనే నెల్లూరు కాబట్టి. సో అలా రెండు బస్సుల వాళ్ళు అన్నమాట. బ డివైడ్ డివైడ్గా అంటే బస్సుల వాళ్ళలాగా వేరు వేరుగా కూర్చొని పెట్టారు.
ఇక
గ్లాసులు అయితే వాటర్ పట్టుకొచ్చుకున్నారు కదా. ఇక పేపర్ ప్లేట్లలో పిండి ఇచ్చారండి. పిండి నల్ల నువ్వులు అవన్నీ ఉంటాయి కదా, ఒక గడ్డి పరక లాంటిది అవన్నీ చేతికి కట్టుకుంటారు కదా, సో అలాంటివన్నీ ఇచ్చారు. ఇక వాళ్ళు పిండి ప్రదానాలు చేసుకుంటూ ఉన్నారు. మిగతా వాళ్ళు మాత్రము పక్కనే మహావిష్ణు టెంపుల్ ఉందంట. సో ఆ టెంపుల్ విజిట్ చేసి రూమ్కి వెళ్దాము, తర్వాత వాళ్ళు వస్తారులే అని చెప్పేసి మేము బయలుదేరేసాము. వాళ్ళతో పాటు ఒకళ్ళు ఉన్నారండి, మా వాళ్ళతో వచ్చిన వాళ్ళు, ట్రావెల్కి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇదిగోండి ఇవి అన్నమాట ఇందాక చెప్పాను కదా దహనం చేసే మిషన్స్ అని, బాక్సులు బాక్సులు ఉన్నాయి కదా, ఇదిగోండి వీటిల్లోనే వేసి దహనం చేసేటట్టున్నారు. ఇదిగోండి ఇదిగోండి మేమైతే ఇక్కడ టెంపుల్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాము. మాతో పాటు ట్రావెల్కి తీసిన వాళ్ళు, మాతో పాటు ఒక ఆయన వచ్చారు. అక్కడ పిండ ప్రదానం చేస్తున్నారు కదా, వాళ్ళతో పాటు ఇంకొకళ్ళు ఉన్నారన్నమాట. సో అలా అయితే ఇదిగోండి ఇక్కడ మహావిష్ణు టెంపుల్ కండి. మహావిష్ణు ఇక్కడ గయాలో ఒక పాదం మోపారు అని చెప్తున్నారు.
ఇదండి టెంపుల్. అంటే ఇక్కడ ఒక పాదం వేశారంట విష్ణు, అంటే విష్ణు.
ఇక ఇదిగోండి లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుని అయితే వచ్చేస్తున్నాము, మళ్ళీ వెళ్ళిపోతున్నాం అన్నమాట రూమ్కి. ఇక ఇదిగోండి చూసారా బ్రేక్ఫాస్ట్ ఇక్కడ వెరైటీగా ఉంది కదా, మొత్తం గోధుమ పిండిలతోనేనండి ఏదైనా. ఇవి లోపల మనం పప్పు సుకీల్లాగా చేసుకుంటాం కదా, అదేనండి పూర్ణాలు అలా అంటారు కదా, కొన్ని ఏరియాలో పూర్ణాలు, కొన్ని ఏరియాలో పప్పు సుకీలు అలా అంటారు కదా. అలానే గోధుమ పిండి అన్నమాట. గోధుమ పిండి మధ్యలో పచ్చిశనగపప్పు, అంటే మనం స్వీట్ చేసుకుంటాము, స్వీట్ పెడతాము, కానీ వాళ్ళు పుదీనా మసాలా అన్నీ వేసి ఏదో కొంచెం పెట్టి అలా గ్రిల్ లాగా చేస్తున్నారన్నమాట. ఒక్కొక్క దగ్గర అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తున్నారు, కానీ అదేమో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అన్నమాట, ఇలా గ్రిల్ చేసేస్తుంది. ఇక రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా టిఫిన్ చేయలేదండి, అంటే అక్కడికి వెళ్ళేసి వచ్చి టిఫిన్ చేద్దామని.
ఇప్పుడు ఇక్కడ టిఫిన్కి వెళ్ళాలి, అంటే అందరూ వచ్చిన తర్వాత వెళ్తామేమో టిఫిన్లకి అయితే. ఇప్పుడు మేమైతే రూమ్కి వచ్చేసామండి. పిండ ప్రదానాలు చేపించి ఆయన తెలుగు ఆయనండి, శ్రీకాకుళం జిల్లాలో ఏదో చెప్పారన్నమాట. అంటే ఇక్కడ సెటిల్ అయిపోయి ఉంటారు కదా, అలా ఉంటారన్నమాట. వాళ్ళకి చెప్తారు కదా, అంటే తెలుగు వాళ్ళని తీసుకువెళ్ళడానికి తెలియకపోతే వాళ్ళే తీసుకెళ్తారన్నమాట అందరినీ కలిపి, ఒకళ్ళనే కాదు. ఇప్పుడు రెండు ఇద్దరు ముగ్గురు జిల్లాల వాళ్ళు వచ్చి ఉంటారు అనుకోండి, వాళ్ళందరినీ కలిపి, అంటే మార్నింగు మళ్ళీ మధ్యాహ్నం ఎవరైనా వస్తారు కదా, ఈవినింగ్ అలా చేసేవాళ్ళు. సో ఈవినింగ్ అలా అదే పని అన్నమాట వాళ్ళకి. అలా అయితే మొదట ఆ పిండ ప్రదానం చేసే దగ్గరికి తీసుకువెళ్ళారండి.
సో ఇప్పుడు మేమైతే రూమ్కి వచ్చేసాము, వాళ్ళైతే అక్కడే ఉన్నారు. ఇక ఇప్పుడు టిఫిన్లకు వెళ్ళాలన్నమాట.
ఆయనకి ఓన్లీ తెలుగే కాదు అన్ని లాంగ్వేజ్లు వచ్చి ఉంటాయి. ఎందుకంటే అందరు రకరకాల భాషల వాళ్ళంతా వస్తారు కదా. సో వాళ్ళందరినీ గ్యాదర్ చేసి పిండ ప్రదానాలు చేపించే పనే ఉన్నట్టుంది ఆ పంతులు గారికి అయితే. ఆయనకి ఒక అసిస్టెంట్ కూడా ఉన్నాడు అన్నమాట. ఈయనైతే తెలుగు మాట్లాడుతున్నాడు, ఆ అసిస్టెంట్ ఏమో హిందీ మాట్లాడుతున్నారు. ఈయన చెప్తూ ఉంటే ఆయన చేపించేటట్టున్నారు. అలా అయితే ఆయనకు అసిస్టెంట్ ఉన్నాడు అన్నమాట. ఆ పంతులు గారు అయితే అక్కడే సెటిల్ అయిపోయినట్టున్నారన్నమాట మంచిగా. కానీ ఆయన మాత్రం ఆ పంతులు గారు మాత్రం అక్కడే ఉంటాడు ఎప్పుడు. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం ఇంకొక బస్సులు వాళ్ళు వస్తారు కదా, ఇక ఎప్పుడు ట్రావెల్ వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి ఆ పంతులు గారు అయితే ఎప్పుడు ఆ హోటల్ దగ్గరే ఉంటున్నాడు అన్నమాట. అయితే బాగా కామెడీగా మంచిగా మాట్లాడుతున్నాడు అండి, జోకులు అయితే భలే వేస్తున్నారు. నేను ఆయన మాట్లాడేటప్పుడు ఫోన్ తీయలేదండి. అప్పుడు హఠాత్తుగారే ఈయన భలే మాట్లాడుతున్నాడే అనే లోపల అప్పుడు ఫోన్ పెట్టాను. అప్పుడు ఆపేస్తారన్నమాట. అందరినీ ఆ మైక్లో చేరి పిలుస్తున్నారన్నమాట, రావాలి. మైక్ ఒకటి పట్టుకున్నాడు కదా చేతిలో, అదేనండి మైక్ అంటే ఇలా ఏమంటారు స్టిక్ లాగా ఉండేది కాకుండా ఇలా ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, ఇలా తగిలించుకొని ఇప్పుడు అన్నిటికీ తగిలించుకొని వస్తున్నారు కదా దాంట్లోనే చెప్పుకుంటూ ప్రతి ఒక్క వ్యాపారాలకి. అలాంటి మైక్ అయితే పట్టేసుకున్నాడు అనమాట మంచిగా. టిఫిన్ అన్నమాట, పొంగలి ఇడ్లీ, సారీ పొంగలి వడ, చట్నీ సాంబారు, ఎమ్మీగుంది సూపరు. ఇదిగోండి ఇదన్నమాట గయాలో టిఫిన్ ఇది, మర్చిపోతుంటానండి అందుకు.
ఇక్కడ టిఫిన్లు అయితే తినేసామండి. గౌరీ గౌరీదేవి టెంపుల్ ఉందంట, గంగా గౌరీదేవి టెంపుల్ ఏదో ఉందంట. సో ఆ టెంపుల్ చూడడానికి బయలుదేరుతాం అన్నమాట, బయలుదేరుతున్నాము.
మేము ముందుగానే టిఫిన్లు చేసేసామండి. అంటే పిండ ప్రదానాలు చేసేవాళ్ళు ఇంకా రాలేదు, అప్పటికి మేము టిఫిన్లు అయిపోయినాయి, ముందు ముందు తినేసే వాళ్ళు తిన్నారన్నమాట. ఇదిగోండి ఇప్పుడు వచ్చారు అంకుల్ ఆంటీ వాళ్ళు, అంటే పిండ ప్రదానం చేసి ఆ టెంపుల్ని విజిట్ చేసుకొని, ఇదిగోండి టెంపుల్ దగ్గర శారీలు అమ్ముతుంటారు కదా, ఇదిగోండి ఈ శారీ అయితే ఆంటీ తెచ్చుకున్నదన్నమాట. అలాగే ఈ బిస్కెట్లన్నీ ట్రిప్పుకు
ఏం చేస్తున్నారు?
ఆంటీ వాళ్ళ బిస్కెట్ల అంగడి ఇది అంతా.
బయలుదేరేటప్పుడు, అంటే ఊర్లో బయలుదేరేటప్పుడు ఇక్కడ వాళ్ళ కూతురు వాళ్ళు ఏమో ఇచ్చారంట
ఆ, గైలో ఉన్నా.
ఓ చూడండి ఎన్ని బిస్కెట్లు.
అంకుల్ ఆంటీ వాళ్ళకి, బిస్కెట్లు తీసుకువెళ్ళండి తినండి అని వాళ్ళు ఊరు నుంచి తెచ్చి ఇచ్చారట.
ఆ, ఈరోజు సాయంత్రానికి కాశీకి పోతాం, బుద్ధగయ చూసుకొని.
వీళ్ళేమో ఇవి తినడం మానేశారు, ఏదో కొంచెం తిన్నారు.
ఇంటి దగ్గర నుంచి బిస్కెట్లు తెచ్చుకొని మూట కట్టి పెట్టుకున్నారన్నమాట.
తర్వాత బోరు కొట్టేసి ఏ ఊర్లో
ఎవరు తింటారు ఏంటో.
ఆ?
ఏది ఉంటే అది తినడం మొదలెట్టారనమాట.
ఆంటీ వాళ్ళ బిస్కెట్స్ అంగడి ఇదంతా.
అంటే దిగగానే ఆ అంకుల్ గారు అయితే వెళ్ళిపోతారు
రా- రాత్రికి కా- కాశీ అయినా సరే
ఇదిగో
ఏదైనా తినేదానికి.
ఏదో ఒకటి కానీ పోతే ఒకటి ఆ, అయోధ్యకు పోయి అయోధ్య నుంచి వచ్చేటప్పుడు కాశీను అది అలహాబాద్
అంటే అక్కడ ఏ ఏముంటాయి ఇంకా, ఆ పూరీలు, చోలేలు, బేల్పూరీలు, రోటీలు ఇలాంటివి తినడం
ఓన్లీ బిస్కెట్స్.
చూసుకొని నేరుగా వచ్చేటి.
మొదలెట్టేశారన్నమాట. సో అందుకే ఇవి మిగిలిపోతే మాకు ఇస్తున్నారు.
చూసారా?
అయ్యో మాకొద్దు అంకుల్, మేము కూడా తీసుకెళ్ళాము.
అది
నేను కూడా తీసుకువెళ్ళానండి.
ఏ ఊళ్ళో ఇంకేమున్నాయా?
అంటే ఓట్స్ బిస్కెట్స్ అలాగే చెస్కా మస్కా ఉన్నాయి కదా, అవి తీసుకువెళ్ళాను నేను.
అలహాబాద్ను అవి అయిపోతే ఇక మేము.
అవి బాగుంటాయండి చెస్కా మస్కా, సాల్టీగా కొంచెం ఫ్లేవర్ఫుల్గా బాగుంటాయి అన్నమాట.
మేము కూడా తీసుకున్నాం అంకుల్, మాకొద్దు అని చెప్పాను. సరే ఇక బస్సులోకి ఎక్కిన తర్వాత బస్సులో వాళ్ళకైతే ఇచ్చేసారండి. ఇక అందరు వచ్చిన తర్వాత టిఫిన్లు చేసి ఇదిగోండి ఇప్పుడు గౌరీదేవి టెంపుల్ అన్నాం కదా, అది ఒక శక్తి పీఠం అన్నమాట, గౌరీదేవి శక్తి పీఠము. సో ఆ టెంపుల్కి వెళ్ళడానికి ఇదిగోండి చూసారా ఆటో వాళ్ళని పిలిచారు. ఇక ఆ ఆటో వాళ్ళేమో దీనిలో ఎక్కండి దానిలో ఎక్కండి అని చెప్పేసి అందరిని ఎక్కించుకుంటున్నారు. అంటే అక్కడ కొంచెం చీపేనండి ఆటోలు కూడా ఎక్కువ, ఎందుకంటే వాళ్ళకి ఇంకా జీవనాధారం ఆటోలోనేమో, అందరూ ఆటోలు కొనేసుకుంటారు. ఇక ఈ ట్రావెల్ వాళ్ళు వచ్చినప్పుడు దీనిలో ఎక్కండి దానిలో ఎక్కండి అని చెప్పి కొంచెం మాట్లాడతారన్నమాట. మనతో మనల్ని తీసుకువెళ్ళిన వాళ్ళు మాట్లాడతారు, అంతకి ఇంతకి తీసుకువెళ్ళి అంటే తీసుకువెళ్ళి తీసుకురావడానికి మళ్ళీ రూమ్ దగ్గర దింపేయడానికని మాట్లాడేస్తారు ఒకేసారి. అలా అయితే తక్కువ అండి, మనతో పోల్చుకుంటే చాలా తక్కువ అసలు. ఇక ఇక్కడ ఇదిగోండి గౌరీదేవి శక్తిపీఠం దగ్గరకైతే వచ్చేసాము. మన దగ్గర గౌరీదేవి శక్తి పీఠాలు అలా ఉండవు కదా, అంటే గౌరీదేవి అంటే మనము నాన్ వెజ్ అలా ఏం పెట్టం కదా. సో ఇక్కడ మన దగ్గర పోలేరమ్మ, ముత్యాలమ్మ అలా ఎలా అవేంటి అవి ఇస్తామో మేకపోతుల్ని బలి. సో ఇక్కడైతే ఇలా గౌరీదేవి దగ్గర ఇలా బలి ఇస్తున్నారండి మేకపోతుల్ని అలా తీసుకొచ్చి. ఇక ఇక్కడ ఒక్కొక్కరు నార్త్ వాళ్ళు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఒక్కొక్క స్టైల్లో ఉన్నారండి. ఒకళ్ళేమో పాపట్లో బాగా మంచిగా బొట్టు పట్టుకుంటే, ఇంకొకళ్ళేమో ముక్కు దగ్గర నుంచి ఇలా పాపటి పై వరకు బొట్టు పెట్టుకొని ఉన్నారన్నమాట. ఇక్కడ ఈ టెంపుల్ చిన్నదేనండి, అందుకే కొంచెం కొంచెం మందిని వదులుతున్నారన్నమాట.
గంటలు కొట్టుకొని పోయే వాళ్ళంతా గంటలు కొట్టుకొని పోతున్నారు.
ఇదిగోండి మేమైతే లోపల ఉన్నాము క్యూలో. పెద్ద క్యూ ఏం కాదు కానీ టెంపుల్ చిన్నది కాబట్టి ఇలా ఎంతవరకు వదలాలో అంత అంతమందిని వదులుతున్నారన్నమాట. ఇక ఇక్కడ అన్ని చుట్టూ అయిపోయిన తర్వాత ఇక్కడ లోపల ఫ్రంట్లోనే లోపలికి గుహలాగా ఉందన్నమాట. సన్న సన్న దారే, ఆ గుహ లోపలికి వెళ్ళి ఇక్కడ గుహ లోపల ఇలా దీపం వెలుగుతూ ఉంటుందండి. అక్కడ ఒక పంతులు గారు కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళి దర్శించుకొని ఇదిగోండి ఈ సరిగా వీడియో తీయలేదు అక్కడ ఆయన అరుస్తున్నారు అనమాట, అక్కడ తీయకూడదేమో. ఇక బయట ఇందాక చూశారు కదా, అక్కడైతే తినేస్తున్నారు కానీ ఇక్కడ తినేలేదు. ఇలా అయితే దర్శించుకొని వచ్చేసాము. ఇదిగోండి ఇదన్నమాట, ఇలా కసుమూరులో ఉంటుంది ఇలానే అని చెప్పుకుంటున్నారు. ఇదిగో ఇలా ఉంది కదా, దాన్నే దాని లోపలే అన్నమాట ఇప్పుడు దీపం వెలుగుతూ ఉండింది చూపించాను కదా, దీని లోపలే అన్నమాట. ఇక ఇక్కడ చెప్పాను కదా సేమ్ మనలాగానే పోలేరమ్మ ముత్యాలమ్మ లాగా మేకపోతులతో పొంగలు చేసేటప్పుడు ఎలా డ్రమ్స్ వాయిస్తామో ఇదిగోండి ఇక్కడ వీళ్ళు కూడా అలానే చేస్తున్నారు.
ఇక ఇక్కడ వీళ్ళేమో మమ్మల్ని కూడా తీయమ్మా వీడియో ఫోటో అని చెప్తే సరే నిల్చోండి తీస్తాను అని చెప్పాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర పిడకలు అనేటివి అసలు ఇప్పుడు ఎక్కడ లేవండి. ఇవే ఏ తూర్పుగోదావరి జిల్లాలోనూ అట్లాంటప్పుడు సంక్రాంతి అప్పుడు మా సంక్రాంతి అప్పుడు మాత్రమే పిడకలు చేసి భోగి మంటల్లో వేస్తారు.
అసలు
మన సైడ్ ఇప్పుడు అసలు ఎక్కడా కూడా కనిపించలేదు. ఇక్కడ చూసారా ఎక్కడ పిడకలేనండి. ఇక ఇక్కడ నుంచి ప్రతి దగ్గర పిడకలు పిడకలు పిడకలు. విలేజ్లు కూడా ఎలా ఉన్నాయో తెలుసా అంటే ఏమో మన సైడు ఇలా చూసి ఇటు సైడ్ చూస్తుంటే ఎలా అనిపిస్తుందో తెలుసా అండి, కొంచెం నాగరికత తక్కువే అనిపించినట్టు అనిపిస్తుంది అన్నమాట. అంటే విలేజ్ సైడ్ అయితే మరి ఇంకా డెవలప్ కాలేదేమో అనిపిస్తున్నట్టుంది. ఇక ఇక్కడ ఇప్పుడు లంచ్ చేసి ఇక ఇక్కడ నుంచి బుద్ధగయాకు బయలుదేరుతామండి. అంటే ప్రజెంట్ మేమున్నది గయా అన్నమాట. ఇక్కడ నుంచి బుద్ధగయ అంటే కొంచెం దూరమే, మరీ ఎక్కువ దూరమేం కాదు. మొత్తం బుద్ధుడు మయమే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది అక్కడ.
మళ్ళీ ఆడితే ఇంకా
వీడియో ఇదిగో ఇప్పుడే ఏంటది గౌరీదేవి, మంగళ గౌరీదేవి టెంపుల్ని దర్శనం చేసుకొని ఇప్పుడే వచ్చామన్నమాట. పొద్దున ఒక బొట్టు, ఇప్పుడు మంగళ గౌరీదేవి బొట్టు ఇది. పొద్దున మహావిష్ణు బొట్టు పొద్దున పెట్టుకున్న ఆ మహావిష్ణు పాదం అంటే ఫస్ట్ పాదం వేసాడు ఇక్కడంట.
విష్ణు పాదం బొట్టు.
మహావిష్ణు ఫస్ట్ పాదం ఇక్కడ. అది పొద్దున దర్శనం చేసుకున్నాము. అంటే పిండ ప్రధానానికి వెళ్ళారు కదా అది. తర్వాత టిఫిన్లు చేసి ఇప్పుడేమో మంగళ గౌరీదేవి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం. ఇక ఇప్పుడు భుజించేసి బుద్ధగయకి. ఓకే బుద్ధగయ సరే వెళ్ళేసిరా నువ్వు.
బాయ్.
Bye bye.
తినేసి రాలేరండి మళ్ళీ.
పాయసం ఉన్నదంటే పోసి గిన్నెలు ఎట్టు పోసుకుంటారు.
తినేసి ఆడేస్తారా?
నా ప్లేట్లో అయితే అన్నీ పెట్టుకుచ్చుకుంటానండి, అనవసరమేమో అనిపిస్తుంది అన్నమాట. కొంచెమే తింటానండి, అస్సలు తినబుద్ధి కావట్లేదు నాకైతే. మరీ ఏదో ఊరికే అలా అలా గెలికేసి పడేస్తున్నాను అన్నమాట మొత్తము. ఏదో కొంచెం తాలింపు కొంచెం కర్రీ వరకు అలా అలా తినేసి అసలు మొత్తం పడేసానండి. పొద్దున టిఫిన్ కూడా పెట్టించుకున్నాను కదా, వడలు అలాగే పొంగలి అసలు తినలేదండి. వడ అయితే హాఫ్ వడే తిన్నాను.
పాయసం కూడా ఉందంట గిన్నె ఏ ఏదైనా
ఆ వడ అయితే మా అక్కకి వేసేసాను అనుకోండి, పడేయలేదు. సో ఒక హాఫ్ మాత్రమే తిని పొంగల్ అయితే జస్ట్ కొంచెం టేస్ట్ చేసి మొత్తం డస్ట్బిన్లో పడేసా. సేమ్ పరిస్థితి ఇప్పుడు కూడా. పాయసం అయితే తిన్నానండి, మళ్ళీ పాయసం కూడా చేశారు. పాయసం అయితే తినాలనిపించింది, తినబుద్ధి అయింది. సో ఇలా అన్నం అయితే పై పైనే అలా తినేసి కొంచెం
అన్నీ కలిపేసిన లంచ్ ఇది.
ఇక ఇక్కడ పంతులు గారు కూడా లంచ్ చేస్తున్నారు. పిండ ప్రదానాలు చేపించారు కదా తెలుగు పంతులు గారు, ఆ పంతులు గారు కూడా లంచ్ చేస్తున్నారు.
దారి చేయాల దారి చేయాల దారి దారి సైడ్ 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 సైడ్. నాకు అసలు నాయి
ఇక ఇక్కడ నా తలలో పూలు కనిపిస్తున్నాయి కదా, అవి వైట్వి నందివర్ధనాలో ఏదో అంటారు కదా, నందివర్ధనాలో ఏదో పువ్వు అండి అది మన సైడ్ ఎక్కువ ఎప్పుడు ఉంటాయి. సో పెద్ద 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 చెట్టుకి ఇలా తెల్ల పూలు పూస్తాయి కదా రెక్కల్లాగా, అవి ఏం పూలు, నందివర్ధనమా? సో ఆ మాల చిన్నది. అలాగే మందార పూల మాల, రెక్క మందార పూల మాల అక్కడ ఇస్తారు. అవి మెడలో వేసుకొని ఆ టెంపుల్కి వెళ్తున్నారన్నమాట దర్శనానికి. అదే గౌరీదేవి టెంపుల్ అన్నాను కదా అక్కడ. సో ఆంటీ గారు కూడా, అంటే మాతో పాటు ఉన్నారు కదా ఆంటీ గారు కూడా తీసుకొని వేసుకోలే, దర్శనానికి వెళ్ళి తెచ్చేసారన్నమాట. నేనేమో ఈ వైట్ పూలు నాకు ఇచ్చింది, నేను పెట్టుకున్నా. అలాగే ఆ మందారం మాల ఉంది కదా, ఆ మాలేమో ఆంటీకి వేసి వీడి మెడలో వేసుకోండి ఆంటీ, వీడియో తీస్తాను బాగుంటుంది, అందరూ అక్కడ మెడలో వేసుకున్నారు చూశారు కదా అన్నాను. సో అలా అయితే ఆ పూలు నేను పెట్టుకున్నా. ఇదిగోండి ఇక్కడ పాయసం అండి మా నలుగురికి, నాకు మా అక్కకి ఆంటీకి అంకుల్ది అన్నమాట. నేను రూమ్లోకి తెచ్చేసాను, ఆంటీ అంకుల్ వద్దన్నారు. ఇక పాయసం అయితే రెండు గ్లాసులు పాయసం మాత్రం తిన తాగానండి. బాగా స్వీట్గా మంచి టేస్టీగా బాగా ఫ్లేవర్ఫుల్గా బాగుందన్నమాట. ఇదైతే మాత్రం పాయసం అయితే తినేసా, అన్నం అయితే పడేసాను కానీ పాయసం మాత్రం ఎమ్మీగా ఉంది.
అన్నీ బాగుంటాయి.
విజయవాడ రావాల్సిన
నా ముఖం మీద పిగ్మెంటేషన్ మాత్రం అచ్చులొచ్చులుగా భలే జబర్దస్త్గా ఉందిలే, మరీ ఎక్కువైపోయింది ఈ ఎండకి తిరిగి తిరిగి.
గైకి వచ్చేసావు అయినాకన్నా అమ్మ రూమ్ రూమ్ లో
పాయసం అండి బాగుందండి. సేమియా.
ఇక ఇక్కడ ఆంటీని మందారపు మాల వేసుకోండి ఆంటీ అని చెప్పానని చెప్పాను కదా. ఇదిగోండి ఆంటీ ఏమో మందారపు మాల వేసుకుంది. చిన్న మాల అండి ఇది. ఇలా నాలుగు నాలుగు పువ్వుల్ని అలా దారానికి కట్టి ఇలా చిన్న మాలలాగా తయారు చేశారన్నమాట. ఇక అంకుల్ మాత్రం ఒకటే ఫోన్లు, వాళ్ళ కూతుర్లతో ఫోన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు.
సాయంత్రం అయిందంటే ఎనిమిది గంటలే.
దుర్గమ్మ గౌరీ అమ్మవారు, గౌరీదేవి, గౌరీదేవి మంగళ గౌరీదేవి
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? ఐదు రోజులా?
మంగళ అని రాసినారక్క. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నానండి. బుద్ధగయ వీడియో అది సపరేట్ వీడియో పెడతాను, అది కూడా చాలా పెద్ద వీడియో. సో వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోతో కలుద్దాం.